ఇప్పుడు ఇది చూడండి ఫ్రెండ్స్, ఇట్లా క్రీమ్.
చెప్పు, నేను చెప్తాను. ఏమని చెప్పాలి Supriya? Hi friends, welcome to my channel. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇక్కడ హోరో బిస్కెట్తో నేను ఓరే పఫ్ చేస్తున్నాను అండి. నేను ఏమన్నా నాకు నోరు తిరగదు. ఈ క్రీమ్ మటుకు ఈ ఓరో బిస్కెట్లు తెచ్చుకునే ఒక 5, తర్వాత క్రీమ్ సపరేట్ చేసేసినాను.
క్రీమ్.
దానిలోది చేసేసి ఇంక నేను మిర్చి గిన్నెలో మిర్చి పట్టేస్తాను. ఓరో పఫ్ చేస్తున్నాను నేను. వెరైటీగా ఉండాలని ఎప్పుడు ఇంకా నేను చేసే వంటలు కాక ఇప్పుడు వెరైటీగా పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. గిన్నెలో మిర్చి పట్టేస్తున్నాను. బిస్కెట్లు వచ్చేసి హోరో బిస్కెట్లు ఫస్ట్ కొన్ని వేసుకున్నాను, తర్వాత మిర్చి పట్టేస్తాను.
చూడండి, ఇక్కడ చూడండి.
తర్వాత కొన్ని వేసుకుంటా. మిరిగినాయి కదా, ఇంత చూడండి, ఇవి మెరిగినాయి. మిగతాయి కూడా వేసేసుకున్నాం. భలే బాగుంటుందండి. నేను ఇంతకుముందు ట్రై చేసిన, మళ్ళీ మన వాళ్ళకి చూపిద్దామని నేను ఇక్కడ తీస్తున్నాను. చూడండి, ఇట్లా బాగా మెత్త పట్టుకాల. చూపిస్తాను. ఇట్లా చూడండి, ఇట్లా మెత్త పట్టుకాల. చూడండి, ఇట్లా బాగా మెత్త పట్టుకాల. నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
చేసిన.
చూడండి, నేను కొంచెం చక్కెర కూడా వేసుకుంటున్నాను. మిర్చి పట్టేసుకుంటున్నాను. చాలండి, ఎక్కువ తీపొద్దు.
చూడండి, ఇట్లా మొత్తం మిక్సీ పెట్టుకున్నాను. దీనిలో వేసేద్దాం. చాలండి. ఇంకా చెంచి కలిపేసి నేను ఇంకా కలిపేది మొత్తం చూపిస్తాండి. చూడండి, అంతా మొత్తం ఇట్లా కలుపుకుంటున్నాను. ఇంకా అంతా తయారు చేసే విధానంలో చూపిస్తాను నేను. పాపం తెచ్చినాడు తమ్మన్న నాకు. పిల్లలకు స్నాక్కు అంత బాగుంటుందండి. సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, అప్పుడు బాగుంటుంది తిండికే. చూడండి, అట్లా పాలు పోసి కలుపుకోవాలా మనం ఉంట లేకుండా. చూడండి, నేను పాలు కొన్ని కొన్ని పోసి ఇట్లా కలుపుకుంటున్నాను. ఇంకా దీనిలోనే వంట సోడా కూడా వేస్తా అండి, కొంచెం ఒక్క చిటికెడే, కొంచెమే, ఇంకా అంత వద్దు, ఒక్క రవ్వ వేయాలా వాళ్ళు. అది చూడండి, కొంచెమే వేసినాను, వంట సోడా వేసినాను. ఇంకా అంతే అండి. ఇంకా మనం పొంగనాల పెనం పెట్టేసుకుందాం. మన ఇంట్లో ఇట్లా పొంగనాల పెనాలు ఉంటాయి కదా, అది పెట్టేసుకుందాం. చూడండి, ఇట్లా రావాలా. ఇదో చూడండి, దూరం పో, తమ్నేలు కొట్టు నాకు ఇట్లా చూపించేది. చూడండి, క్రీమ్ కూడా నేను పాలు పోసి నీట్గా కలుపుకుంటున్నాను. చాలా బాగుంటుంది, పిల్లలు మటుకు చాలా ఇష్టంగా తింటారు. కేకు లెక్క అండి. ఇప్పుడు క్రిస్మస్ అన్నీ వచ్చినాయి, జనవరి ఫస్ట్ మన ఇంట్లోనే ఇట్లా తయారు చేసుకొని పిల్లలకి ఇవ్వచ్చు, బయట నుంచి కొనుక్కొచ్చుకోకుండా. చూడండి, పాలు పోసుకుంటున్నాను కొన్ని. ఇంకా పాలు పోసి క్రీమ్ అలా నేను సపరేట్ కలుపుకుంటున్నాను. చూడండి, నేను ఇక్కడ నెయ్యి కూడా తీసుకున్నాను, ఇది కలిపి పెట్టుకున్నాను. ఇక్కడ పొంగనాలు పెనం పెట్టేసినా అండి. ఫస్ట్ ఇంకా నెయ్యి వేసేసుకుందాం. ఓరో బిస్కెట్ బఫ్ పఫ్ నాకు వచ్చినది చెప్తానండి, ఏమనుకోకండి. బాగుంటాయండి పిల్లలకు పెద్ద. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ మూడు వేస్తున్నాను, ఎందుకంటే మా మంట చిన్నగా వస్తుంది, నేను మూడు వేస్తున్నాను. ఇక్కడ నిదానంగా వేసుకుందాంలేని. ఇక్కడ చూడండి, ఇట కలుపుకోవాలా.
ఇక్కడ నేను పొంగనాల పెన్నంలో వేసుకుంటున్నాను. నేత చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, అందుకనే నేను నేతనే చేస్తున్నాను. కానీ పెద్ద మంట పెట్టుకోకండి, సిమ్లో పెట్టుకొని వేసుకోండి. చూడండి, తర్వాత నేను మూత పెట్టేస్తాను. ఎందుకంటే మూత పెయిన్ అనేది అది మగ్గిపోతుంది బాగా, అందుకని నేను మూత పెట్టేసినాను. చూడండి, ఇవి అయినాయి లేదు చూద్దాము. బఫ్ ఓరే బఫ్ అండి, బాగుంటాయి పిల్లలకు, అందుకు నేను తిప్పేస్తా. చూడండి అయినాయి లేదా, అయినాయండి. చిన్న తిప్పేసుకుందాం, చిన్నగా అద్దండి, ఇట్లా తిప్పేసుకోవాలా. బాగా వచ్చినాయండి, మీరు కూడా ట్రై చేయండి. బాగా ఉబ్బినాయండి, బాగా కేకు లెక్కండి, భలే బాగుంటాయి, పొంగినాయి. దీని మీద కొంచెం నెయ్యి వేస్తా, ఒక లైట్గా అట్ట అంతే, టేస్ట్ బాగుంటుందని. అంతే అండి. కాలని ఇంకొక దిక్కు కూడా వచ్చాయి. చూడండి, బాగా కాలినాయి. తీద్దామండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. చూడండి ఎంత బాగా ఉబ్బినాయో, భలే ఉన్నాయండి. వాసన మటుకు భలే వస్తుంది స్మెల్. చూడండి, మళ్ళీ ఒక వాయి వేసుకుందాము, ఒక టిప్ వేసుకుందామండి. చూడండి, నేను చేసినాను ఓరో బిస్కెట్తో పఫ్, బాగుంటుంది. నేను ఇప్పుడు క్రీమ్ కూడా చేసుకున్నా కదా, చూడండి క్రీమ్ కూడా వేసుకుందాం దీని మీద. గట్టిగా అనిపింది చూడండి, ఇట్లా వేసుకోవాలా, బాగుంటుంది, పిల్లలు ఇష్టపడి తింటారు. ఇట్ట డెకరేషన్ చేసుకోవాలండి, పిల్లలు బాగా తింటారు. ఉత్త విచ్చ తిన్నారు కదా, ఇట్లా క్రీమ్ తెల్లకుంటే వెరైటీగా తింటారు పిల్లలు వచ్చేసి. చూడండి, ఓరో బిస్కెట్ బఫ్ తయారైపోయింది. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. నేను తిని ఎలా ఉందో చెప్తాను. దాన్ని దగ్గర రండి. చూడండి ఎంత బాగా ఉన్నాయో, దూది లెక్క భలే కేక్ లెక్క ఉంది. చూడండి, లోపల కూడా బాగా కాలిపోయింది. నేను తిని చెప్తాను.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. చూడండి, తమ్మన్న ఓరగెట్ బిస్కెట్ కేక్ బఫ్ తింటున్నాడు. అద్ద చూడండి ఎలా ఉంది. సూపర్ ఉంది చూడండి. పిల్లలు చాలా ఇష్టపడతారు. చాలా బాగుంది, తిను.
బాయ్.